హాయ్ ఫ్రెండ్స్, నేను వచ్చేసి రుచికరమైన ఎంతో టేస్టీ టేస్టీతో ఉండే గోంగూర పచ్చడి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీకోసం. ఆయిల్ వేడి కాగానే పచ్చిమిర్చి వేసుకోవాలి ఫ్రెండ్స్. పొట్టు తీయని ఎల్లిపాయలు వేసుకోవాలి ఫ్రెండ్స్. గోంగూర ఆకులు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక టూ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ ఎందుకు వేస్తామంటే ఇది మంచిగా ఈ నూనె లేగాలని, పచ్చిగా ఉండకూడదని. మళ్ళీ కొంచెం నూనె పోసుకొని జీలకర్ర వేసుకోవాలి, టమాటా ముక్కలు వేసుకోవాలి. మిక్సీ జార్లో పచ్చిమిర్చి వేపుకున్న ఇంత జీలకర్ర వేయాలి ఫ్రెండ్స్. కొన్ని ధనియాలు వేయాలి, కొన్ని పచ్చి ఎల్లిపాయలు వేయాలి. ఇవి వేసి మిక్సీ పట్టుకున్న తర్వాత టమాటా ఉన్న ఎంగు గోంగూర వేంపింది కూడా పట్టాలి ఫ్రెండ్స్. సాల్ట్ ముందే వేసుకోవాలి ఫ్రెండ్స్. మిక్సీ పట్టిన పచ్చడిని ఇందులో వేసి పోపు వేసుకొని అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. పోపు దినుసు, ఎండుమిర్చి, కచ్చపచ్చ దంచిన ఎల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఇందులో కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఎంతో టేస్ట్తో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ ఫ్రెండ్స్ మీకోసం. Please like, share and subscribe. Thank you.